హలో అందరికీ, మనం ఇంట్లో ఏవైనా డబ్బాలు కానివ్వండి, ఏవైనా బాటిల్స్ కానివ్వండి, కొంచెం పాతగా అయిపోయాయి అంటే పడేస్తూ ఉంటాం, లేకపోతే పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా డైలీ మనకు ఉపయోగపడేలా మార్చుకోవచ్చండి వాటిని. చాలా బాగుంటాయి, చాలా మంచిగా యూజ్ అవుతాయి కూడా. మనకి ఇంట్లో ప్లేస్ కలిసి వస్తుంది, అలాగే పడేసే వస్తువుల్ని రీయూజ్ చేసుకున్నట్లు ఉంటుంది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నా దగ్గర ఉన్న ఈ పాత వాటిని అన్నిటిని ఎలా రీయూజ్ చేసుకుంటానో చూడండి. ప్లేస్ బాగా కలిసి వస్తుంది, అలాగే బాగా ఉపయోగపడతాయి కూడా. ఫస్ట్ అయితే ఒక పెద్ద డబ్బానైతే తీసుకున్నానండి. ఇది అటు ఇటు కదలకుండా టైట్గా మూత పెట్టేశాను. తర్వాత ఒక చిన్న డబ్బా తీసుకొని ఈ డబ్బాతో ఈ విధంగా రౌండ్గా అన్ని సర్కిల్ అయితే గీసుకుంటా ఉన్నానండి మార్కర్తో. మనకి రౌండ్గా కట్ చేయడం కష్టం అన్నప్పుడు ఈ విధంగా చేసామంటే ఈజీగా అయిపోతుంది అనమాట పని. ఇలా మొత్తం డబ్బా అంతా ఈ విధంగా సర్కిల్స్ అయితే నాకు ఎన్ని కావాలో అన్ని సర్కిల్స్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత వీటన్నిటిని నైఫ్ని వేడి చేసుకొని కానీ లేకపోతే ఇలాంటి కరెంట్ దాంతో కానీ మొత్తం కట్ చేసుకోవాలి రౌండ్గా. నేనైతే ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకుంటున్నానండి. అన్నీ ఎన్ని సర్కిల్స్ అయితే గీసానో అన్ని సర్కిల్స్ని ఈ విధంగా అయితే కట్ చేసి తీసేస్తున్నాను. ఈ పీస్ని నైఫ్తో కూడా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. కొంచెం వేడి చేసామంటే ఈజీగా కట్ అయిపోతుంది. ఈ విధంగా ఇలా అన్నీ కట్ చేసేస్తున్నాను. ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉందండి ఈ డబ్బా అయితే. దీన్ని ఇలాగే వాడితే ఏం బాగుంటుంది, కొంచెం లుక్ ఉండాలి కదా. ఏదైనా వాడామంటే పాత వస్తువైనా కొత్తగా కనపడాలి. అందుకోసం ఈ విధంగా సర్కిల్ చుట్టూ కొంచెం పెయింట్ అయితే వేసుకుంటున్నానండి. నా దగ్గర ఉన్న అన్ని కలర్స్ని ఈ విధంగా అయితే మొత్తం వేసేసుకుంటున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి, మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ విధంగా నేను కలర్స్ అన్నీ వేసుకున్నాను మొత్తం సర్కిల్స్కి. ఇది మొత్తం బాగా ఆరిన తర్వాత దీన్ని వంట రూమ్లోకి ఏ విధంగా వాడుకోవాలో చూపిస్తా చూడండి. నిజంగా అస్సలు ప్లేస్ లేని దగ్గర కూడా దీన్ని అయితే హ్యాంగ్ చేసుకోవచ్చండి. మనకి వంట రూమ్లో ఇలా చీలలు ఉన్నా పర్లేదు, లేకపోతే ఇలాంటి హుక్కులు ఉంటాయి కదా, వాటిని పైన ఈ అటవల పైన అంటించేసామంటే హుక్కు వేలాడుతూ ఉంటుంది. దానికి ఈ విధంగా హ్యాంగ్ చేసుకున్నామంటే మన ఇంట్లో ఉన్న అన్ని కవర్స్ కానీ టవల్స్, చిన్న చిన్న టవల్స్ పెట్టుకుంటాం కదా, చేతులు తుడుచుకోను, గ్యాసులు తుడుచుకోను, అలాంటి వాటికైనా కూడా వాష్ చేసి ఆ క్లాత్స్ అన్నిటినీ ఈ విధంగా ఇందులో డబ్బాలో వేసేసుకొని క్యాప్ పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు ఈ హోల్స్లో నుంచి తీసుకోవచ్చండి. పెట్టుకోవడానికి కూడా హోల్స్లో నుంచి పెట్టుకోవచ్చు. క్యాప్ మూత అయితే అసలు తీయాల్సిన అవసరం కూడా లేదు. చాలా ఈజీగా వాడుకోవచ్చండి. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని అక్కడక్కడ పెట్టి కవర్ల కోసం వెతుక్కుంటూ ఉండడం కంటే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నామంటే చూడడానికి బాగుంటుంది. అలాగే మనం అన్ని కవర్స్ని ఎన్ని ఉన్నాయి మన దగ్గర అని అన్నీ చూసుకోవచ్చండి. కావాలన్నప్పుడు టక్కుని తీసుకోవచ్చు అనమాట, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క డబ్బానైతే తీసుకున్నానండి. ఇది చాలా పాతది. దీనికి ఈ విధంగా అయితే గీసుకుంటున్నాను.
ఇదైతే ఫ్రిడ్జ్లోకి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. చాలా ప్లేస్ అయితే బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు నేను వీడియోలో ఎలా అయితే గీసుకున్నానో అదే విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఎలా అయితే గీసుకున్నానో ఆ మార్కర్ పైనే కట్ చేస్తున్నాను. ఇలా కటర్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే నైఫ్ని కొంచెం వేడి చేసి కట్ చేసుకున్నా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా కట్ చేసి తర్వాత అది కోసుకోకుండా ఈ విధంగా ప్లాస్టర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం 4 సైడ్స్ ప్లాస్టర్ వేసుకున్న తర్వాత దీనికి కొంచెం లుక్ ఉండాలి కదా, అందుకనేసి బ్లాక్ కలర్ పెయింట్ అయితే వేసుకుంటున్నానండి. జస్ట్ బార్డర్ లాగా అనమాట, ఆ ప్లాస్టర్ కనపడకోకుండా ఉంటుంది, అలాగే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనకి పాతవి అనే ఫీలింగ్ అయితే రాదండి. ఇలా చేసుకున్నామంటే అన్నీ కొత్తగా చాలా బాగా కనపడుతుంది ఇంట్లో కూడా. ఇలా బ్లాక్ కలర్ వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఆరనివ్వాలండి. ఇప్పుడు దీన్ని వంట రూమ్లోకి ఎలా వాడాలి, ఫ్రిడ్జ్లోకి ఎలా వాడాలి, రెండు ఐడియాస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను చూడండి. మనం ఇలాంటివి పెద్ద డబ్బాలని అలా చేసేసుకొని ఈ విధంగా ఉల్లగడ్డల్ని కానీ ఆనియన్స్ కానీ వేసి పెట్టుకోవచ్చండి. ఒకదానిపైన ఒకటి మనకి ప్లేస్ కలిసి వస్తుంది. అలాగే టక్కుని తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, పట్టుకోవడానికి హ్యాండిల్ లాగా చాలా బాగుంటుందండి. తర్వాత ఫ్రిడ్జ్లోకి అయితే మనం ఆకుకూరలు కానీ పచ్చిమిర్చి కానీ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నామంటే వరుసగా అన్నీ ఇక్కడే సరిపోతాయండి, ఎక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా హ్యాండిల్ని పట్టుకొని లాగడం కూడా చాలా ఈజీ అండి. మన దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయి కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. కరివేపాకు, కొత్తిమీర అవన్నీ ఒలిచి ఇందులో వేసుకున్నామంటే బాగా గాలి తొలుతూ ఉంటుంది, తొందరగా చెడిపోకోకుండా చాలా బాగుంటాయండి. అలాగే థర్డ్ ఐడియా వచ్చేసి 3 బాటిల్స్ అయితే తీసుకున్నానండి. వీటన్నిటిని ఒకే సైజులో అయితే కట్ చేసుకోవాలి, అందుకని జస్ట్ అక్కడక్కడ గుర్తు పెట్టేశాను లైన్గా. తర్వాత ఒకే సైజులో అన్నిటినీ కట్ చేసేసుకుంటున్నాను. 3 బాటిల్స్ అయితే తీసుకున్నానండి మొత్తం నేను. ఇలా మనము ఎంత పెద్దది కావాలన్నా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి ప్లాస్టిక్ బాటిల్స్. వీటన్నిటికీ పైన ఇలా హీట్ ఎందుకు చేస్తున్నానంటే మనకు కోసుకోకుండా ఉంటుంది చేతులు పెట్టినప్పుడు. కొంచెం హీట్ చేసామంటే ముడుచుకుపోతుందండి, అప్పుడు సాఫ్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత మన దగ్గర ఏ కలర్స్ ఉన్నా లేకపోతే ఏమైనా పేపర్స్ ఉన్నా దాన్ని కొంచెం షో చేసుకున్నామంటే బాగుంటాయండి. నాకు మెయిన్ పెయింట్తో ఏమైనా వేయడం అంటేనే చాలా ఇష్టం, అందుకనేసి ఎక్కువ పెయింటే యూజ్ చేస్తూ ఉంటా. ఈ విధంగా నాకు నచ్చిన 2 కలర్స్తో ఇలా అయితే డిజైన్ చేసుకుంటున్నాను. మన దగ్గర ఏమైనా కలర్ పేపర్స్ అలా ఉన్నా కూడా అంటించేసుకోవచ్చు. ఏమీ లేవు అంటే ఇలాగే కూడా వాడుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. తర్వాత వచ్చేసి కేక్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి షీట్స్ అయితే వస్తాయి కదా, అవి దానిపైన ఈ విధంగా గమ్ పెట్టి అంటించేస్తున్నాను. ఇలా అంటించిన తర్వాత చుట్టూ బార్డర్ ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు, అందుకనేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి ఈ షీట్ని. దీన్ని వచ్చేసి చుట్టూ బార్డర్ లాగా ఈ విధంగా 4 సైడ్స్ అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఈ షీట్కి అయితే డిజైన్ వచ్చింది కదా, అందుకని నేను ఏమి పెయింట్ కూడా వేయలేదండి, ఇలాగే యూస్ చేస్తూ ఉన్నా. కొంచెం గమ్ పెట్టేసి అంతా అంటించేసి ఇలా ఫిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వంట రూమ్లోకి ఎలా వాడాలో చెప్తా చూడండి. చాలా రకాలుగా వాడుకోవచ్చండి. మనం స్పూన్స్, మళ్ళీ వచ్చేసి కటర్స్, నైఫ్స్, ఫోర్కులు అలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని ఇలా అరేంజ్ చేసుకున్నాం అనుకో ఒకే చోట చూడ్డానికి చాలా బాగుంటాయి కూడా. అలాగే మనము కరివేపాకు, ఒట్టి మిరపకాయలు, తెల్లగడ్డలు అలాంటివి వేసుకున్నామంటే తీసుకోవడానికి పెట్టుకోవడానికి చాలా ఈజీగా అందుబాటులో ఉంచుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట పడేసేటివి అన్నీ కూడా.
ఇలా మనం పడేయాలనుకున్న వస్తువుల్ని ఇలా మార్చి పెట్టుకున్నాం అనుకోని మన ఇంట్లో కూడా కొంచెం డబ్బు ఆదా అవుతుంది. అలాగే యూస్ చేసుకున్నట్లు ఉంటుంది పడేసేటివి కూడా. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కమెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.